Hi friends, Vanyavoice స్టోరీస్కి స్వాగతం సుస్వాగతం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ స్పెషల్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈనాటి మన కథ పేరు పునాది. అత్తాకోడళ్ళ మధ్య సున్నిత బంధాన్ని తెలియజెప్పే ఈ కథను రచించిన వారు తులసి భాను గారు. మరి కథలోకి వెళితే, నాకు ఇంట్లో హెల్ప్ దొరికితే నేను నీలా ప్రమోషన్ తెచ్చేసుకునేదాన్ని. నాకు బరువులు ఇవ్వడమే తప్ప నా బరువులు పంచుకునే వాళ్ళు ఒక్కళ్ళు లేరు మా ఇంట్లో అని అత్తగారు వినేలాగా కీర్తనతో మాట్లాడుతుంది లయ. అత్తగారు రజని అప్పుడే మనవరాలు మనవడికి కథ వినిపిస్తూ నోట్లో ముద్దలు పెడుతూ అన్నం తినిపించేసింది. ఇద్దరికీ చెయ్యి తిప్పి దిష్టి తీసేసి సింక్లో చెయ్యి కడుక్కుంటోంది రజని. మీ పాతకాలం దిష్టి తీయడాలు అవి ఈ కాలం ఫాస్ట్ పిల్లలకు చికాగ్గా అనిపిస్తాయి. ఎందుకు నేను వద్దు అంటున్నా రోజు చేస్తారలా అని రజనీని సాధిస్తుంది లయ. లయ భర్త రాకేష్ 2 ఏళ్ల కాంట్రాక్ట్ మీద విదేశంలో పనిచేస్తున్నాడు. అత్తగారి తోడుతో ఇద్దరు పిల్లలను చూసుకుంటోంది లయ. చూసుకుంటున్నాను అని లయ అనుకోవడమే గాని ఇంటి పనంతా మనవడు మనవరాలి పనంతా రజనీయే చూస్తోంది, చేస్తోంది కూడా. 10 ఏళ్ల క్రిందట రజనీ భర్త ముకుంద బ్రతుకున్నప్పుడు, లయ కొత్తగా కాపురానికి వచ్చినప్పుడు రజనీ నోరు పెద్దది, లయది చాలా చిన్న నోరప్పుడు. లయని చాలా సాధించేది. తరువాత పిల్లలు సిటీలో సెటిల్ అయ్యి వచ్చేశాక లయ ఇంటి పనంతా తాను తమ పెద్దలిద్దరినీ చూసుకున్న తీరును గుర్తు తెచ్చుకొని లయలేని లోటు తెలిసి బాగా అర్థమయ్యాక రజనీ మనస్తత్వంలో కాస్త కాస్తగా మార్పు వచ్చింది. లయతో స్నేహంగా ఉండాలని నిర్ణయించుకుంది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోయింది. లయకి మనసుకి మొరటుతనం వచ్చేసింది. అత్తగారు కొత్త కోడలుగా వచ్చిన తనని కూతురుగా కాదు కదా, కనీసం మనసున్న ఓ మనిషిగా కూడా చూడలేదన్న బాధ లయ మనసుని స్పందన లేకుండా, అత్తగారంటే గౌరవం జాలి లేకుండా చేసేసింది. ఫలితంగా ఇప్పుడు లయ నోరు ఎక్కువగానే వాడుతోంది. రజని కష్టంగా అనిపిస్తున్నా కూడా నాన్న కుటుంబం ఇహ వీరే కదా అని.
చేసేసింది. ఫలితంగా ఇప్పుడు లయ నోరు ఎక్కువగానే వాడుతుంది. రజని కష్టంగా అనిపిస్తున్నా కూడా నా అన్న కుటుంబం ఇహ వీళ్లే కదా అని పంటి బిగువున కోడలి నిరాదరణను భరిస్తోంది. ఆ రోజు చిన్న మనవడి బర్త్డే ఫంక్షన్ చాలా హడావుడిగా సాగింది. పార్టీ హడావుడి, అలసట అన్నీ కలిసి అదే రాత్రికల్లా రజనీకి జ్వరం వచ్చింది. వెనకాలే కీళ్లనొప్పులు బయటపడ్డాయి. లైకి మరుసటి రోజు ఆఫీస్కి సెలవు పెట్టక తప్పలేదు. ఫోన్లో బాస్ తిట్లు సాధింపులు కూడా లయకి తలనొప్పి తెప్పించాయి. పిచ్చి కోపంతో లయ రజనీని అంటుంది, ఒకటే దొరికాయి కదా అని ఐస్ క్రీం మీద ఐస్ క్రీం తినేసి జ్వరం తెచ్చేసుకుని ఇప్పుడు పడకేశారు. మీకే ఇంటి పని మీరు చేయకపోతే చచ్చినట్లు నేను చేసుకుంటాలే అనే ధీమాతో. మరి నా ఆఫీస్ పని ఎవరు చేస్తారు? నేను చేయాల్సిన పని పూర్తి కాదు అని అక్కడ నా బాస్లు తిట్లు దండకాలు. మీ అబ్బాయేమో ఎక్కడో హాయిగా బతికేస్తున్నాడు, కానీ నాకేమో ముసల్దానివి, నీ సంరక్షణ, చిన్నపిల్లలిద్దరి బాధ్యతలు బరువులు నేను మోయాల్సి వస్తుంది. చిచి, గాడిద బ్రతుకైపోయింది నా బ్రతుకు అని తల కొట్టుకుంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేస్తోంది. కాసేపైనా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయక తప్పేలా లేదు అని. కోడలి మాటలకి కోపం కాకుండా జాలే వేసింది రజనీకి. లేచి కోడలికి అయినంత సాయం చేయాలనే ప్రయత్నంలో పైకి లేచి రెండడుగులు వేసిందో లేదో ఉన్నట్టుండి కళ్ళు గిర్రున తిరిగి వెనక్కి విరుచుకుపడిపోయింది రజని. సోఫా మీద తలపడినా పక్కనున్న టీపాయికి ఒళ్ళు తగిలి శబ్దం వచ్చింది. టక్కున లయ అత్తగారి దగ్గరికి పరిగెత్తుకెళ్ళింది. రజనీకి బీపీ పెరిగి పడిపోయింది. అత్తా అత్తా అని పిలుస్తూ మొహం మీద నీళ్లు చల్లినా రజనీ స్పృహలోకి రాలేదు. వెంటనే పిల్లలు పక్కింటావిడ సాయంతో రజనీని కారులో కూర్చోబెట్టి హాస్పిటల్కి తీసుకెళ్లింది లయ. బీపీ చాలా హైగా ఉందని హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుని చికిత్స మొదలుపెట్టారు. పిల్లలిద్దరూ దిగాలుగా లయని ఖర్చుకుపోయారు. అమ్మా, నాన్నమ్మకి ఏమైందమ్మా అని అడుగుతూ, ఏం కాలేదమ్మా, జ్వరం వచ్చింది, తగ్గిపోతుందిలే అని పిల్లలకి సర్ది చెప్పి మనసులోనే దేవుణ్ణి ప్రార్థించుకుంది. మా అత్తమ్మకి ఏమీ జరగకూడదు భగవంతుడా, ఆవిడ మళ్ళీ హుషారుగా ఇంటికి తిరిగి రావాలి అని. స్వతహాగా లయ మంచి మనసుగల మనిషే. పెళ్ళై పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళగానే అది ఒక స్వాగతించే ఇల్లులా కాకుండా నియమ నిబంధనలతో నడిచే హాస్టల్లాగా రజనీ లయకి అత్తింటిని పరిచయం చేయటం వలన మెట్టినింటి మనుషులతో సరిగ్గా కలవలేకపోయింది లయ. అటు పుట్టింటి మమకారాలు అప్పుడప్పుడు మాత్రమే దొరుకుతూ అత్తింటి ప్రేమ కంటే సాధింపులు ఎదురవడంతో మనసు విరిగి యంత్రంలా మారసాగింది లయ.
24 గంటలు మూసిన కను తెరవలేదు రజని. బ్రెయిన్ హ్యామరేజ్ అయితే జరిగిన సూచనలు లేవు, కానీ స్పృహలోకి రాకపోవటం ఎందుకో అని డాక్టర్స్ వారిని మించి లయ ఇద్దరూ కంగారు పడ్డారు. అత్తగారు ఇంట్లో అన్నీ చేసేవి ఒకటొకటిగా గుర్తుకు రావటం, తాను ఏ విధంగా ఆవిడిలో లేని తప్పులు ఎత్తి చూపి మాటలతో సాధింపులతో ఆవిడిని గాయపరచటం అన్నీ ఒకటొకటిగా గుర్తొచ్చి లయ పశ్చాత్తాపంతో కుమిలిపోతూ భర్తకి ఫోన్లో తన అంతర్మథనం చెప్పుకొని సారీ అండి సారీ అని చెప్పుకునేది. భర్త రాకేష్, లయ అమ్మకి నువ్వంటే చాలా ఇష్టం, నీ మీద అమ్మకి కాస్త కూడా కోపం లేదు తెలుసా అని చెప్పాడు. అయినా సరే లయ ఎప్పుడు రజనీ కళ్ళు తెరిచి తనని చూసి ప్రేమగా పలకరిస్తారా, తాను ప్రేమగా ఆవిడ నుదురు తల తాకి ఆవిడ తనకెంత ముఖ్యురాలో చెప్పాలని తహతహలాడిపోతోంది. బీపీ పెరుగుతూ తగ్గుతూ ఉంది రజనీకి. అప్పుడప్పుడు కళ్ళు తెరిచి మళ్ళీ మత్తులోకి జారిపోతోంది. లైకి నెమ్మది నెమ్మదిగా కంగారు పెరుగుతోంది. పిల్లలు కూడా అమ్మా నాన్నమ్మ రోజు ఈ టైంకి ఇది చేసేది మాకు, అది చేసేది మాకు అని, ఎప్పుడు నిద్రలేస్తుంది మన నాన్నమ్మ అని ఒకటే కలవరిస్తున్నారు. లైకి అత్తగారు పిల్లలను ఎంత బాగా చూసుకున్నారో ఇంకా స్పష్టంగా తెలియవచ్చింది. తనకే తెలియకుండా లయ కళ్ళల్లోంచి నీళ్లు కారిపోతున్నాయి. అత్తగారి పలకరింపు కోసం ఎదురుచూపుతో మూడో రోజున పూర్తి స్పృహలోకి వచ్చింది రజని. లయని పిల్లల్ని చూడాలని ఆత్రంగా అడిగింది. లయ పిల్లలు గబగబా ఆవిడ దగ్గరకు వెళ్లారు. అత్తమ్మ ఎలా ఉంది ఇప్పుడు మీకు అని ఆప్యాయంగా అడుగుతూ లయ రజని నుదుర్ని తల్ని ప్రేమగా నిమురుతోంది. పిల్లలైతే నాన్నమ్మ చేతికి ముద్దులు పెట్టేస్తూ నాన్నమ్మ అని నవ్వుతూ పిలుస్తూ కేరింతలు కొడుతున్నారు. వారం తరువాత పూర్తి స్వస్థతతో ఇల్లు చేరింది రజని. లయ తన ఆఫీస్కి 4 రోజులు సెలవు పెట్టేసింది అత్తగారిని దగ్గరుండి చూసుకోవాలని. లయకి వచ్చిన కోపం తగ్గి రజనీకి వచ్చిన పరిణితి కలిసి అత్తాకోడలు ఇద్దరూ స్నేహంగా ఉండగలగటం అలవాటుగా చేసుకుని ఇప్పుడు చాలా అంటే చాలా బాగుంటున్నారు. ఏ బంధానికైనా పునాది అది ఫ్రెండ్స్, ఫౌండేషన్ సరిగ్గా పడితే బంధాలు చెదురుమదురు కాకుండా 10 కాలాల పాటు పదిలంగా ఉండగలవు. మరి తులసి భాను గారు రచించిన ఈ కథ మీకు నచ్చిందా? అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.